హాయ్ అండి, welcome to Manjula Sudarshan vlogs. ఈరోజు మీకు డబుల్ ధమాకా అండి. అదేనండి, ఒకే వీడియోలో రెండు ఐటమ్స్ చూపించబోతున్నాను. అదే దోసకాయ పచ్చడి ముక్కలు, అలాగే దోస ఆవకాయ అండి. దీనికోసం ఒక దోసకాయని తీసుకొని రెండు చేసుకుంటున్నాను. సగమేమో ఇలా ఆవకాయకి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా వీటిని కలిపి ఈ విధంగా కలపాలండి. ఇలా కలిపి దీన్ని మనం పచ్చడి ముక్కలు చేసుకునేసరికి ఇది నానిపోతుంది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని మిగతా సగాన్ని పొట్టు తీసుకోవాలి. ఇందాకనేమో పొట్టు తీసుకోలేదు, ఇప్పుడు పొట్టు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక మూడు మిరపకాయలు అయితే నాకు కారానికి సరిపోయినాయి. మీ కారానికి తగినంత వేసుకోండి. ఇప్పుడు రోట్లో పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, అలాగే పసుపు, ఉప్పు, అలాగే నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. ఇలా ముందే నానబెట్టుకొని చింతపండు కొంచెం వేసుకోవాలి. ఇలా చింతపండును వేసుకొని దీన్ని మెత్తగా దంచుకోవాలండి. మీకు వీలైతే మిక్సీలో కూడా వేసుకోండి, దంచాలని ఏం లేదు, కాకపోతే నేను దంచుతున్నాను అంతే, టేస్ట్ బాగుంటుందని. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆ చింతపండులోని వాటరు కొన్ని పోసుకోవాలి, కొన్ని పోసుకొని మెత్తగా నూరుకోవాలండి. ఈ విధంగా మెత్తగా నూరిన తర్వాత మనం దోసకాయల్ని చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. గట్టిగా దంచకుండా వీటిని బాగా కలిపి పై పైనే దంచాలండి. పై పైనే దంచితే ఈ ముక్కలకి కారం అంతా పడుతుంది. ఇలా పై పైనే దంచుకోవాలి. ఒక రెండు నిమిషాలు అలా, ఒక నిమిషం అలా దంచుకుంటే సరిపోతుంది. ఈ నలగకూడదండి దోసకాయ ముక్క అనేది, నలగకుండా పై పైనే అలా కలిసేటట్టు దంచుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలండి. ఈ విధంగా దంచుకున్న తర్వాత గిన్నెలోకి ఎత్తుకోవాలి మొత్తము. అంతే, చాలా సింపుల్గా అయిపోయాయండి. నేను చూపించే రెండు ఐటమ్స్ కూడా చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతాయి. మీకు టైం ఎక్కువ లేనన్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. రెండు ఐటమ్స్ కూడా అంతే ఉంటుందండి, టైం ఎక్కువ పడదు. ఈ విధంగా మొత్తం స్పూన్తో చేయలేం కదండి, చేతితో అయితేనే మొత్తం నీట్గా వస్తుంది. అందుకని నేను చేయితో తీస్తున్నాను. ఈ విధంగా మొత్తం ఎత్తిన తర్వాత ఇప్పుడు వీటిని మనము తాలింపు వేసుకోవాలి. ఈ పచ్చడి ముక్కలకి తాలింపు వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. దంచుకున్న వెల్లుల్లిని, కరివేపాకు ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఇలా కలిపి మనము తయారు చేసి పెట్టుకున్న ఈ పచ్చడి ముక్కలు ఉన్నాయి కదా, అందులో వేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా అయిపోయింది దోసకాయ పచ్చడి ముక్కలు అయితే.
ఈ విధంగా కలుపుకొని మనం పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు దోసకాయ ఆవకాయ చేసుకుందాము. దానికోసం మనము ఇది పాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, దీంట్లో కూడా దంచిన వెల్లుల్లి ఇవన్నీ వేసి బాగా కలిపి కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీని ఈ తాలింపు మనకి చల్లారిపోవాలండి. చల్లారినాకనే కలపాలి. ఇది చల్లారేలోపు మనము ఇందాక ఊరగాయకి వేసుకున్నాం కదండి, దోశ ఆవకాయకి వేసుకున్నాం కదా, అదంతా నీళ్ళు పోయేటట్టు ఒక జల్లి దాంట్లోకి వేసుకొని మళ్ళీ గిన్నెలోకి వేసుకొని దాంట్లో తగినంత పసుపు, జీలకర్ర, మెంతుల పిండి, అలాగే ఆవపిండి, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. అంతకుముందు నేను ఒక స్పూను వేసుకున్నాను ఉప్పు. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే ఉప్పు పట్టింది. అలాగే రెండు స్పూన్లు అయితే కారం పట్టింది. ఇవన్నీ వేసుకున్న తర్వాత తాలింపు కూడా వేసుకొని కలుపుకోవాలి. చూసారా ఎంత సింపుల్గా చేసుకున్నామో దోశ ఆవకాయ, dosakaya pachadi ముక్కలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.